ಬೇಸರ ರಾಜಧಾನ ಜಗನ್ಮೋಹನ್ ರೆಡ್ಡಿ ಪಕ್ಕ ಪ್ರಚಾರೋ ದಾಂಧಿಯ ಚರ್ಚೆ ರಾಂಚಾರಿ ಈ ರೋಜು ಸಮರ್ಪಿಸಿದರುವರೆ ದಾನ್ ಪಕ್ಷನ್ ಮೀಂತಿ ರವ್ పోయిన సమయంలో అమరావతి మన రాజధానిని కట్టుకునే నిర్మించుకునే ఈ సమయంలో ఇలా అమరావతికి వ్యతిరేకంగా మాట్లాడిన ఏ మాట కూడా క్షమించడానికి అసలే ఒక రాజధాని లేకుండా బాధపడుతున్న ఆంధ్ర రాష్ట్రానికి ఇది మరో దెబ్బలాంటిది రాజధాని అంత ముఖ్యమైనప్పుడు ఇలాంటి వాయిద్యా రాజధాని అని వ్యాఖ్యానించడం చాలా చాలా దురదృష్టకరం చెప్పడము కామన్ డెకోరం అలాంటిది మీడియా హౌసే ఒక పొలిటికల్ పార్టీకి చెందినప్పుడు ఆ మీడియా హౌస్ చేసిన కొన్ని వ్యాఖ్యల వల్ల కోట్ల మంది ప్రజలకు ఆవేదన కలిగినప్పుడు ఆ మీడియా హౌస్ అయినా ఆ పొలిటికల్ పార్టీ అయినా క్షమాపణ చెప్పాలి మరి ముఖ్యంగా సాక్షి మీడియా హౌస్ హౌస్ నడుపుతున్న భారతిరెడ్డి గారు సాక్షి మీడియాలో ఇంకా ఘోరం జరిగింది కాబట్టి మీరు క్షమాపణ చెప్పడంలో తప్పు లేదు అది మీ బాధ్యత మనం చిన్న పిల్లలకు కూడా నేర్పిస్తాము ఒక తప్పు చేస్తే తప్పైంది సారీ అని చెప్పినానా అని చెప్తాము మరి అలాంటప్పుడు ఒక తప్పు జరిగినప్పుడు సారీ చెప్పుకోవడంలో సారీ చెప్పడంలో నామోషి లేదు మరి ముఖ్యంగా ఇది ఒక పొలిటికల్ పార్టీకి చెందిన మీడియా హౌస్ అంటే జగన్మోహన్ రెడ్డి గారి వైసీపీ పార్టీకి చెందిన మీడియా హౌస్ అయినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు క్షమాపణ చెప్పడంలో కూడా తప్పు లేదు ఇంతమంది మనోభావాలను ఆవేదనకు గురి చేశారు జగన్మోహన్ రెడ్డి గారు తప్పైపోయింది మా ఉద్దేశం అది కానే కాదు క్షమించండి అనడంలో తప్పు లేదు మరి వారు ఎందుకు సంకోచిస్తున్నారో వారికి ఎందుకు ఇది నామోశకత అనిపిస్తుందో నాకైతే అర్థం కావటండి